ఆర్టీసీ మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. ఆ ముఖ్యాంశాలకు వచ్చేసరికి తెలంగాణ ఆడబిడ్డలు 200 కోట్ల ఫ్రీ బస్ ఆర్టీసీ టికెట్ల విక్రయాలు జరిగినాయి. మహిళా సోదరీమణులందరూ దాదాపుగా 200 కోట్ల మంది మహిళలు, అంటే ఒక్కొక్కరు 3 సార్లు 4 సార్లు ఈ విధంగా ఫ్రీ బస్ జర్నీ చేయడం జరిగింది. దాంతో పాటు బీజేపీ బీఆర్ఎస్ బీసీలపై కపట ప్రేమ, వాటికి సంబంధించిన నిదర్శనాలు, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించి వర్ష సూచన. ముఖ్యంగా ఆర్టీసీలో 200 కోట్ల ఫ్రీ టికెట్స్, మహిళల ఉచిత ప్రయాణ విలువ 6,700 కోట్లు. రాష్ట్ర వ్యాప్తంగా నేడు డిపోలు, బస్టాండ్లో సంబరాలు, అధికారులు సిబ్బందికి మంత్రి పొన్నం పిలుపు. ఏదైతే ఆనాడు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే ఆర్టీసీని ఫ్రీ చేస్తాం, నష్టాల్లో ఉన్న ఆర్టీసీని లాభాల్లోకి తీసుకొస్తాం, ఆర్టీసీ వల్ల ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణాన్ని కల్పిస్తామని ఏదైతే మాట ఇవ్వడం జరిగిందో ఆ విధంగానే రాష్ట్ర ప్రభుత్వం మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఆడబిడ్డలకు ఫ్రీ బస్ టికెట్లు దాదాపుగా 200 కోట్ల ఫ్రీ బస్ టికెట్లు ఇచ్చి దాదాపుగా 7,000 కోట్ల రూపాయలు 18 నెలల కాలంలో ఖర్చు పెట్టి ఆడబిడ్డలకు ఉచిత బస్ సౌకర్యాన్ని కల్పించి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఒక చరిత్రను లిఖించింది. దానికి సంబంధించి నేడు అన్ని బస్టాండ్ సెంటర్లలో, అన్ని డిపోలలో సంబురాలు ఘనంగా జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఇక రెండో అంశం, బీసీ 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 బీసీ. ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా బీసీ జపం నడుస్తున్న రాజకీయ పార్టీల తతంగానికి సంబంధించి చిత్తశుద్ధితో కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పిందో దానికి తగ్గట్టుగా బీసీ రిజర్వేషన్ పెంపుకు సంబంధించి అసెంబ్లీలో తీర్మానం చేసి ఆ బిల్లును కేంద్రానికి పంపించడం జరిగింది. బీజేపీ నాయకత్వంలో నడుస్తున్న కేంద్రం ఆ బిల్లును అంటి పెట్టుకుని గవర్నర్కు పంపినటువంటి ఆర్డినెన్స్ కు సంబంధించి న్యాయ సలహా కోసం ఆ బిల్లును అంటు పెట్టుకోవడం జరిగింది. బీజేపీకి సంబంధించి ఈ ప్రకారమైన పద్ధతి నడుస్తా ఉంటే, బీఆర్ఎస్ కు సంబంధించి కవిత బీసీ బిల్లును సమర్థిస్తా ఉంటే ఎంటైర్ బీఆర్ఎస్ పార్టీ బీసీ బిల్లుకు వ్యతిరేకంగా పావులు కలుపుతా ఉంది. బీసీలపై కపట ప్రేమ చూపించే ఈ రెండు పార్టీలు బీసీలను పూర్తిగా అంగదొక్కే ప్రయత్నం చేస్తుంది. గతంలో 33% ఉన్న బీసీ రిజర్వేషన్ 23%కి తగ్గించిన ఘనత బీఆర్ఎస్ పార్టీదే. మళ్ళా బీసీలకు అవకాశాలు బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం బీసీల కోసం ప్రత్యేకంగా షెడ్యూల్ తీసుకొచ్చి, బీసీల కోసం ఆర్డినెన్స్ తీసుకొచ్చి, బీసీల కోసం ఒక విచారణ జరిపి కుల గణన చేసి అసెంబ్లీలో తీర్మానం చేసినప్పటికీ నిమ్మకు నీరెత్తినట్టుగా కేంద్రం అవలంబిస్తున్న వైఖరిపై బీజేపీ నేతలు ఇప్పటి వరకు స్పందించలేదు. దానికి సంబంధించి బీసీ రిజర్వేషన్లపై బీఆర్ఎస్ బీజేపీ తలోదారి. బీసీ బిల్లును 9వ షెడ్యూల్లో చేర్చాల్సిందే అంటున్న బీఆర్ఎస్ నేతలు కుదరని చేసి చెప్తున్న బీజేపీ లీడర్లు ఇద్దరు, నేను అట్లా అంటా నువ్వు ఇట్లాను, మొత్తం మీద బీసీలను చేద్దామనే ఆలోచన చేస్తా ఉన్నారు. ఒకవేళ చేర్చిన సుప్రీంకోర్టులో నిలవదంటూ కామెంట్లు. బీసీ రిజర్వేషన్ల అమలుకు 3 ఆప్షన్లు పెట్టుకున్న రాష్ట్ర సర్కార్ తొలి ఆప్షన్ గా 9వ షెడ్యూల్లో చేర్పించేందుకు చర్యలు. రాష్ట్ర ప్రభుత్వం దాని ప్రయత్నం చేస్తూనే ఉంది. కేంద్రం కుదరదంటే ఆర్డినెన్స్ తో జీవో ఇచ్చేలా కసరత్తు, అది కుదరకుంటే పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చే యోచన. బీజేపీ బీఆర్ఎస్ తీరుపై కాంగ్రెస్ నేతల ఫైర్. బీజేపీ నిజ స్వరూపం బయటపడింది. బీసీ బిల్లుకు మద్దతు ఇవ్వకుంటే బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలంటున్న మంత్రి పొన్నం. బీజేపీ బీసీ వ్యతిరేక పార్టీ అని తేలిపోయింది ఆది శ్రీనివాస్. బీసీ ద్రోహిగా బీజేపీ నిలిచిపోయింది. బీజేపీ బీసీ ద్రోహుల పార్టీ జాజుల శ్రీనివాస్ గౌడ్. రామచంద్రరావు వ్యాఖ్యలు వాపసు తీసుకోవాలని డిమాండ్. బీసీల రిజర్వేషన్లపై బీజేపీది double game. BC intellectual forum retired అయ్యే చిరంజీవులు. ఇది తెలంగాణ పుట్టుకనే అవమానించిన బీజేపీకి. తెలంగాణలో అన్నమో రామచంద్ర వరదలు వచ్చినాయి, మా ఆంధ్రాకు 4,000 కోట్లు ఇచ్చారు, మాకు కనీసం 2,000 కోట్లు అని బిచ్చమెత్తిన 400 కోట్లతో సరిపెట్టుకోమన్నటువంటి కేంద్రానికి బీసీలపై ప్రేమ ఎందుకు ఉంటుంది? మన పుట్టుకనే అవమానపరిచి తెలంగాణ పుట్టుకనే కించపరిచినటువంటి బీజేపీ పార్టీకి బీసీలపై ప్రేమ ఎందుకుంటుంది? తెలంగాణ మీద ప్రేమ ఎందుకుంటుంది? సాగర్ నిండక ముందే శ్రీశైలంకు చిల్లు, వచ్చిన వరద వచ్చినట్లే సీమకు తరలిస్తున్న ఏపీ పోతిరెడ్డి పాడు ద్వారా రాయలసీమకు ఇప్పటికే 50 టీఎంసీలకు పైగా తరలింపు. అధికారికంగా పోతిరెడ్డి ద్వారా రోజుకు 20,000 క్యూసెక్కులు, అనధికారికంగా తరలిస్తుంది 20,000 క్యూసెక్కుల పైనే. వారం నుంచి శ్రీశైలం డ్యాంకు సగటున 1,00,000 క్యూసెక్ల ఇంట్లో తెలంగాణ లిఫ్ట్ల ద్వారా తరలించింది 4.5 టీఎంసీలే. ఏపీ దోపిడీపై చోద్యం చూస్తున్న కేఆర్ఎంబి మనం కూడా గట్టిగా ఫైట్ చేయాలి. నవీన్ మిట్టల్ పంచాయతీ భూదానం కుంభం. నేడు ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి, పొన్నం నేడు ఢిల్లీకి సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం బట్టి, మంత్రులు, ఆఫీసర్లు సైతం. బీసీ రిజర్వేషన్ పై చర్చించేందుకు రాష్ట్రపతి, ప్రధాని సమయం కోరిన ప్రభుత్వం. రేపు ఎంపీలకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్, సోనియా, రాహుల్, ఖర్గేతో సీఎం భేటీ. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రులు, అధికారులు నేడు ఢిల్లీకి వెళ్లనున్నారు. బీసీ రిజర్వేషన్ పై చర్చించేందుకు రాష్ట్రపతి, ప్రధాని సమయం కోరినట్టు సమాచారం. మరోవైపు నేడు సోనియా గాంధీతో, రేపు రాహుల్ గాంధీతో, ఖర్గేతో సీఎం రేవంత్ భేటీ కానున్నట్టుగా పార్టీ వర్గాల్లో టాక్. మహాలక్ష్మి టికెట్లు the rate of 200 కోట్లు, వాటి విలువ దాదాపుగా 7,000 కోట్లు. చూద్దాం ఒకసారి. బీసీ 42% బీసీ రిజర్వేషన్ బిల్లు అమలు కోసం రాష్ట్రపతి, ప్రధానితో చర్చించాలని నిర్ణయం. ఇప్పటికే సమయం కోరిన రాష్ట్ర ప్రజాప్రభుత్వం పీపీటీ ద్వారా వివరణ ఇవ్వనున్న ఆఫీసర్స్ సోనియా, ఖర్గే, రాహుల్ తోను మీటింగ్. 42% బీసీలకు రిజర్వేషన్ అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ప్రస్తుత పార్లమెంట్ సమావేశాల్లో రిజర్వేషన్ బిల్లును ఎలాగైనా పాస్ చేయించాలన్న దృఢ సంకల్పంతో ముందుకు సాగుతుంది. ఇందులో భాగంగా రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, మంత్రులు, ఉన్నతాధికారులు నేడు ఢిల్లీ వెళ్తున్నారు. రిజర్వేషన్ బిల్లు పాస్ చేయించే అంశంపై ప్రధాని నరేంద్ర మోడీతో చర్చించేందుకు సమయం కోరినట్లు సమాచారం. రిజర్వేషన్ అంశాన్ని 9వ షెడ్యూల్లో చేర్చే అంశాన్ని ఆయన వద్ద ప్రస్తావించనున్నట్టు తెలిసింది. దీంతో రాష్ట్రపతిని సైతం కలిసి వివరించాలని నిర్ణయించినట్లు సమాచారం. అదే సమయంలో కులగణన చేపట్టేందుకు రూపొందించిన ప్రణాళికలో అందులో భాగస్వాములైన వారి వివరాలు, రిజర్వేషన్, బీసీ అన్ని రంగాల్లో కలిగే ప్రయోజనాల గురించి పవర్ ప్రజెంటేషన్ ద్వారా వివరించనున్నారు. అంతేకాకుండా నేడు కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీతో, గురువారం రాహుల్ గాంధీతో, ఖర్గేతో సీఎం రేవంత్ మీటింగ్ కానున్నట్టుగా తెలుస్తా ఉంది. బీసీ రిజర్వేషన్ పై డెడికేషన్ తోటి, ఒక చిత్తశుద్ధితోటి రాష్ట్ర ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని మనం చెప్పవచ్చును. మహాలక్ష్మి సంబరాలు రాష్ట్రంలో 97 డిపోలు, 341 బస్ స్టేషన్లో 200 కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణం చేసినందుకు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మా మహిళలకు 6,700 కోట్ల రూపాయలు ఆదా చేసిన ప్రజాపాలనలో ఇది మైలురాయన్న సీఎం, ఉద్యోగుల పాత్ర ఎనలేనిది అన్న ఆర్టీసీ చైర్మన్ ఎండి సజ్జన్. ఓకే.
పథకాల అమలులో కలెక్టర్లదే ప్రధాన పాత్ర ఉండాలని మొన్న కలెక్టర్ల సమీక్షలో మాట్లాడినటువంటి సీఎం రేవంత్, అదేవిధంగా మంత్రులు కూడా వారితో చెప్పడం జరిగింది. రానున్న వర్షాకాల సీజన్ కు సంబంధించి కలెక్టర్లు పూర్తి స్థాయిలో ఫీల్డ్ విజిట్లు చేయాలని మరోమారు చెప్పడం జరిగింది. ఆకపోతే పర్యాటక శాఖ స్వయం సమృద్ధి సాధించాలని మంత్రి జూపల్లి. న్యూస్ పెద్దగా లేనట్టుంది. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you. పెద్దగా లేనట్టుంది.